జీవితంలో ప్రతి ఒక్క మనిషికి సమస్యలు, బాధలు అనేవి ఉంటాయి. అలాంటి బాధలు, సమస్యలు అన్నీ కూడా పరిష్కరించుకోవాలి అంటే శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులో అయితే జాతకం చెప్పబడును. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం మార్గమైతే చూపబడును. గురువుగారి నమ్మకంతో ఒకసారి కాల్ చేసి చూడండి. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలు అనేవి వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ రోజున మనం మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన సోమవారం రోజున వీరికి జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. ఇక ఈ మేష రాశి వారికి ఈ రోజున ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, వీరి జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉంటాయి, వీరి జీవితంలో ఎలాంటి సమస్యలు అధిగమించడం అనేది జరుగుతుంది, అలాగే వీరి వ్యక్తిత్వం ఎలా ఉండబోతుందో పూర్తి అంశాలనైతే మన ఛానల్లో అయితే స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి గుణగణాలను మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క మేష రాశి వారు ఎప్పుడు కూడా చాలా సరదా సరదాగా ఉంటారు. చుట్టుపక్కల వారిని కూడా సంతోష పెట్టాలని కూడా అయితే చూస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు. ఇక ఈ యొక్క రాశివారు అయితే జనవంటి ప్రతి ఒక్కరు కూడా ఇంచుమించుగా ఎక్కువగా సక్సెస్ని సాధించడానికైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఉన్నత పదవులను అలంకరించి ఈ రాశివారు ప్రాక్టికల్గా సిస్టమేటిక్గా అయితే ఉంటారు ఈ యొక్క మేష రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశివారు అయితే తక్కువ పెట్టుబడులు అధిక రాబడి అనేది చెప్పి చూస్తూ ఉంటారు. అయితే అధిక శ్రమతోనే వీరి ధనార్జన అనేది కూడా మారుతుంది. లేకపోతే ఇతరులు సహకరించేందుకు కూడా ముందు ఇటువంటి యొక్క రాశి జాతకులు ఇతరులు ఏ స్థాయికి చెందిన వారైనా కానీ చాలా బాగా అయితే గౌరవిస్తూ ఉంటారు. చాలా తెలివితేటలను కలిగి ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి యొక్క తెలివితేటలే వీరి పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. అంత గొప్పగా వీరి యొక్క తెలివితేటలు అనేవి ఉంటాయి. అంత గొప్పగా నిర్ణయాలు కూడా ఈ యొక్క మేషరాశి వారైతే తీసుకుంటారని చెప్పుకోవచ్చు. ఏ పనైనా కానీ చాలా కృషితో కష్టపడి చేసేటువంటి మనస్తత్వం అయితే వీరికి ఉంటుంది. వీరి లక్ష్యం వైపు ముందుకైతే సాగిపోతూ ఉంటారు ఎప్పుడు కూడా. అంటే ఎప్పుడు కూడా కష్టాన్ని నమ్ముకునే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. చిన్న వయసు నుంచే వీరికి కష్టం విలువకైతే బాగా అయితే తెలుసు.
ఇక వీరి ఊహాభావం వీరిని లైఫ్లో ఎంతో ఉన్నత స్థాయికి అయితే తీసుకెళ్తుంది. లేకపోతే ఈ రాశి జాతకులు తమ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులను వీరి యొక్క ప్రవర్తనతో ఆకట్టుకుంటారు. ఇక ఈ రాశి వారు ఉన్నత స్థానాల్లో ఉండి మంచిగా అయితే ఆలోచిస్తూ ఉంటారు. స్త్రీలు కానీ పురుషులు కానీ చాలా అద్భుతంగా అయితే ఆలోచిస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి మితమైనటువంటి ఆహారంతో పాటుగా ఆరోగ్యం పట్ల కూడా చక్కగా జాగ్రత్తలు అయితే తీసుకుంటూ ఉంటారు. వీరికి ఆరోగ్యం పట్ల అయితే చాలా శ్రద్ధగా అయితే ఏ టైంకి ఏం తినాలి, ఎలా నిద్రించాలి అనేది కూడా వీరు చాలా కూడా ఇలా ఆరోగ్య విషయంలో అయితే చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎలాంటి వైద్యులు వ్యాధులు కూడా దరి చేరకుండా జాగ్రత్తలు పడుతూ ఉంటారు ఈ యొక్క మేష రాశివారు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క రాశి వారికి శత్రువులు కూడా అనుగుణంగా కృషితో అయితే ఉంటారు. లేకపోతే స్వయం కృషితో స్థలాలు చేరుకొను అని చెప్పి ఆశిస్తూ ఉంటారు. అలాగే మేషరాశి వారు అనుకోని సాధించే వరకు ఎలాంటి కష్టాన్నైనా కానీ ఎదుర్కొంటారు. వాగ్దానాలకు దూరంగా ఉండకుండా వాటిని అమలు పెట్టడంపై శ్రద్ధ చూపుతూ ఉంటారు. ఇక ఈ మేషరాశి వారిలో పుట్టిన వారు జాతకులు ప్రకృతి సౌందర్యాన్ని కూడా చాలా ఆనందంగా కూడా ఆస్వాదిస్తూ చురుకుదనంగా ఉంటారు. ఈ రాశివారు విజ్ఞానంలో చక్కగా రాణిస్తారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరు ప్రతి ఒక్కరు కూడా నీతి నిజాయితీలు ప్రాముఖ్యత ఇస్తూ ఉంటారు. బిజినెస్లో కూడా చాలా బాగా రాణిస్తూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తి బంధాలకి అనుబంధాలకి చక్కటి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా బంధాలను దూరం పెట్టుకోవాలని, వారితో గొడవలు పెట్టుకొని అస్సలు అనుకోరు. ఎప్పుడు కూడా బంధాలని, బంధుత్వాలని, స్నేహాలని అందరినీ కూడా ఎక్కువగా ప్రేమగా చూస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. అలాగే సంగీతం వంటి కళలు కూడా వీరికి బాగా ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది ఈ యొక్క మేషరాశి వారికి. ఇక వీరికి సైతం వీళ్ళని ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇకపోతే ఈ రాశి జాతకులు అనవసరమైనటువంటి విషయంలో జోక్యం అయితే చేసుకోరు. ఎక్కడ ఏ విషయమైనా కూడా ఆ యొక్క జాతకులు ఇన్ఫర్మేషన్ ఇట్టే అందిపోతూ ఉంటుంది. కొత్తగా ఏదైనా విషయాన్ని ప్రారంభించేందుకు ఒకటికి పదిసార్లు ఆలోచన అయితే వీరు చేస్తూ ఉంటారు. ఇంత ఈజీ కార్యాధ్యయనం స్టార్ట్ చేయలేరు. కానీ ఇకపోతే ఇతరులు ఈజీగా ఆకట్టుకునేటువంటి వీరి యొక్క భావన అయితే అందరినీ కూడా సంతోషించ చేస్తుంది. చిన్న చిన్న విషయాలను కూడా స్ట్రెస్కు ఫీల్ అవుతూ ఉంటారు ఈ యొక్క రాశివారు. గౌరవ మర్యాదలతో పాటు చక్కటి సమాజం మంచి పేరు పాటు తెచ్చుకోవాలని చిన్న మాట కూడా అన్న సహించరు. కానీ ఎక్కువ కూడా వాస్తు ఉంటుంది. స్నేహితుల సంఖ్య కూడా ఈ యొక్క రాశి వారికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి సమాజంలో వీరికి ఇక్కడ ఏదైతే ఈ రాశి వారు ఉన్నారో వారికి పలు పలుకుబడి కూడా చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇతరులపై ఆధారపడి జీవించడానికి వీరితో అస్సలు ఇష్టపడరు. వీరి కాళ్ళ మీద వీరు కష్టపడి జీవించాలని, నలుగురికి సహాయం చేయాలని ఆలోచన అయితే ఈ యొక్క రాశి వారికి అయితే చాలా అయితే ఉంటుంది వీరికి అని చెప్పుకోవచ్చు.
ఇక మాటల్లో మార్చుకునేటువంటి సత్తా వీరికి ఎక్కువగా ఉంటుంది ఈ మేషరాశి వారికి. ఇక వాస్తవానికి వస్తే గనక ఈ యొక్క రాశి వారు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన సోమవారం రోజున వీరికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, వీరు ఎలాంటి ఫలితాలను చోటు చేసుకోబోతున్నాయో తెలుసుకుందాం. ఇక ఈ యొక్క రాశి వారికి ఈ రోజున మొదలుపెట్టిన పని అయితే విజయవంతంగా అయితే పూర్తి చేయగలుగుతారు ఈ యొక్క మేష రాశి వారు. ఇక ఈ రోజున మీరు గొప్ప వారితో పరిచయాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పంచుకుంటారు ఈ యొక్క రాశివారు. ఇక కుటుంబ సభ్యులతో సలహాలు విజయాలైతే సాధిస్తారు. ఇక ఈ రాశివారు మీ పనితీరు ప్రశంసలైతే మీకు ఈ రోజునైతే లభిస్తాయి. నూతన వస్తువులను కొనుగోలు చేస్తూ ఉంటారు. బంధువులతో ఆనందంగా గడుపుతారు. అధికారులతో కాస్త అప్రమత్తంగా అయితే ఉండండి. ఇక దైవ బలంతో ఒక పనిలో అనూహ్య ఫలితాన్ని అయితే ఈ యొక్క మేష రాశివారు ఈ రోజున సాధిస్తారు. చిన్న చిన్న ఆటంకాలని పట్టించుకోకుండా ముందుకు సాగితే అనుకున్నది త్వరగా అయితే సాధిస్తారు. ఇక మీకు సమాజంలో మంచి గౌరవం కూడా పెరుగుతుంది. ఇక ఈ రాశి వారికి అయితే ఈ రోజున అయితే మీరు మీరు ఏదైనా రంగంలో ప్రోత్సాహకరంగా వాతావరణం అయితే ఈ రోజున ఈ యొక్క రాశి వారికి ఉంటుంది. అందరినీ కలుపుకొని పోవడం అవసరం ఈ రోజున. ఇక ఈ రాశి వారికి అయితే ఈ రోజున మంచి ఫలితాలు రావటం అనేది జరగబోతుంది. విభేదాలు అయితే ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక ఈ యొక్క మేష రాశి వారికి సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన సోమవారం రోజున అయితే వీరికి జరగబోయేది ఇదే. వీరికి అనుకూలమైన గ్రహస్థితులు అయితే ఈ యొక్క మేష రాశి వారికి అయితే ఈ రోజునైతే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క రాశి వారికి మీకు శ్రమకు తగినటువంటి ఫలితం అనేది ఈ యొక్క మేష రాశి వారైతే ఈ రోజునైతే మీరు పొందుకోబోతున్నారు. సమాజంలో మంచి గుర్తింపు అయితే మీరు పొందుకుంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేష రాశి వారికి సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన సోమవారం రోజున అయితే జరగబోయేది మాత్రం ఇదే.